సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము అసలు ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలన్న అంశాల గురించి మాట్లాడతాం. అసలు జాబ్ నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా చదవాలన్న అంశాల గురించి ఈ వీడియో మాట్లాడతాం. ముఖ్యంగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. అసలు చాలా మంది ఏమనుకుంటారంటే జాబ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదవాలనుకుంటారు. కాబట్టి ఇక్కడ జాబ్ నోటిఫికేషన్ తో సంబంధం లేకుండా చదివిన వాళ్ళకు జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు సార్ అని అనొచ్చు. ఎందుకు సార్ అంటే ఉదాహరణకు నువ్వు బీఈడి చేసినావు, డిఈడి చేసినావు. బీఈడి చేసిన వాళ్ళు తప్పకుండా ఏదో ఒక రోజున అంటే ఏదో ఒక సంవత్సరంలో తప్పకుండా డిఎస్సి పడుతుంది. కాబట్టి నీవు ఒక ప్రయాణం ఎలా ఉండాలి, ఆ డిఎస్సి వైపు నీ సబ్జెక్ట్ వైపు చదువుకుంటూ టెట్ కానీ డిఎస్సి చదువుకుంటూ ఏదైనా కామన్ సిలబస్ ఉంటుంది కాబట్టి ఆ అంశాలను మేజర్గా చదువుకుంటూ అయితే తప్పకుండా ఆ నోటిఫికేషన్ పడ్డప్పుడు జాబ్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏమనుకుంటారు, నోటిఫికేషన్ పడ్డప్పుడే రెడీ కావాలి, నోటిఫికేషన్ పడ్డప్పుడు కోచింగ్ పోవాలి, నోటిఫికేషన్ పడ్డప్పుడే క్లాస్ వినాలి అనే అంశం కాకుండా నోటిఫికేషన్ తో సంబంధం లేకుండా మనం చదివినట్లయితే తప్పకుండా జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అది ఎస్ఏ సోషల్ కానీ ఎస్జిటి కానీ. ఎస్జిటి వాళ్ళు అయితే మీరు డిఈడి నుంచి అంటే డిఈడి ప్రారంభించిన నాటి నుంచే మీరు ఏం చేయాలి, టెట్కు డిఎస్సి చదువుతూ ఉండాలి. అంటే డిఈడి ప్రారంభించిన నాడు డిఎస్సి అంటే మీరు టెట్కు డిఎస్సి చదివినట్లయితే తప్పకుండా మీరు డిఈడి అయిపోయిన తర్వాత టెట్లో ఎక్కువ మార్కులు వస్తాయి, డిఎస్సిలో కూడా ఎక్కువ మార్కులు వచ్చి జాబ్ సాధించే అవకాశం ఉంటుంది. బీఈడి చేసే వాళ్ళు కూడా మరి మీరు బీఈడి చేస్తున్నప్పటి నుంచి మీరు ఏం చదవాలి, టెట్కు డిఎస్సికి అంటే మీరు సన్నద్ధం అప్పటి నుంచి సన్నద్ధం కావాలి. అలా సన్నద్ధం అవుతేనే మీరు తప్పకుండా మీరు డిఎస్సి పడ్డప్పుడు టెట్ పడ్డప్పుడు ఎక్కువ మార్కులు వచ్చి తప్పకుండా జాబ్ సాధించవచ్చు. ఇంకా ఎవరు, సో ఇంకా గ్రూప్ టూ వాళ్ళు కావచ్చు. అంటే మీరు గ్రూప్ టూ గ్రూప్ టూ వాళ్ళు మామూలుగా గ్రూప్ టూ నోటిఫికేషన్ పడ్డనాడు చదువుతా, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అనేటువంటి కాకుండా గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది ఒక లాంగ్ టర్మ్ చదువుతూ ఉంటే గ్రూప్ టూ నోటిఫికేషన్ పడగానే సో అక్కడ మీకు ఆ సమయం ఈ సమయం ఎక్కువగా మీకు నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి అక్కడ జాబ్ రావడానికి అంటే ఎక్కువ మార్కులు తెచ్చుకొని జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. అది గ్రూప్ టూ కానీ, తర్వాత గ్రూప్ వన్ కానీ, గ్రూప్ వన్ కానీ, ఇంకా ఏంటి సో డిఎస్సి కానీ, డిఎస్సి కానీ, సో ఇంకా ఏంటి సో గ్రూప్ ఫోర్త్ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, తర్వాత సో గ్రూప్ ఫోర్త్ కానీ, ఎస్ఐ ఎస్ఐ ఎగ్జామ్ కానీ, సో కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కానీ, సో మరియు ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కానీ, ఆర్ఆర్బి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కానీ, అంటే అది ఏ ఎగ్జామ్ అయినా కానీ, ఏ ఎగ్జామ్ అయినా కానీ మీరు సో తరోగా కొన్ని కామన్గా ఉన్నటువంటి సిలబస్ చదవండి. కామన్గా అంటే నువ్వు ఒకవేళ మీరు బీఈడి కానీ డిఈడి చేస్తున్నారు అనుకోండి, బీఈడి చేస్తున్నారు ఇప్పటి నుంచి, బీఈ ఇప్పుడు బీఈడి చేస్తున్నారు అనుకోండి, లేదా బీఈడి అయిపోయింది, డిఎస్సి పడుతుందా, డిఎస్సి ఎప్పుడైనా తప్పకుండా ఏదో ఒక రోజు పడుతుంది, ఈ సంవత్సరం మన సంవత్సరానికి పడుతుంది. కాబట్టి నువ్వు ఆ యొక్క డిఎస్సి కోసం తపన పడుతూ కంపల్సరీగా జాబ్ రావాలన్న వాళ్ళు ఏం చేయాలి సార్ అంటే నోటిఫికేషన్ పడడం కాదు, కాదు నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా చదవడం మొదలు పెడితే నోటిఫికేషన్ వచ్చేదాకా చదవాలి.
ఏదో ఒక సంవత్సరంలో తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు గ్యారంటీగా నీకు జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అది నెక్స్ట్ డిఎస్ ఎస్జిటి వాళ్ళు కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కానీ ఒక పోస్ట్ ఉన్నా కూడా ఒక పోస్ట్ కోసం అని చదివితే గ్యారంటీగా ఆ ఒక పోస్ట్ అనేది నీకు వచ్చే అవకాశం ఉంటుంది. గ్రూప్ టూ కూడా, గ్రూప్ టూ ఎప్పుడు వస్తుందో, మొన్ననే ఎగ్జామ్ అయిపోయింది కదా మళ్ళీ నెక్స్ట్ వస్తుందో రాదో అనేటువంటి, అంటే ఇప్పటి నుంచి చదవడం మొదలు పెడితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చదువుతావు, ఏదో ఒక సంవత్సరంలో తప్పకుండా గ్రూప్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ ఆ సంవత్సరంలో కష్టపడితే గ్రూప్ టూ జాబ్ అనేది నీ చేతిలో ఉంటుంది. అది గ్రూప్ వన్ అయినా కూడా, గ్రూప్ వన్ ఇప్పుడు అయిపోయింది మళ్ళీ వస్తుందో రాదో అంటే చదవడం మొదలు పెట్టండి. చదవడం మొదలు పెడితే నువ్వు గ్రూప్ వన్ చదవమంటే గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా రాణిస్తావు. సో గ్రూప్ వన్ చదవమంటే గ్రూప్ ఫోర్ ఉద్యోగం రాస్తుంది. కాబట్టి ఇక్కడ సో మనము ఆ నోటిఫికేషన్తో సంబంధం లేకుండా చదివితే జాబ్ నీ చేతిలో ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన రోజునే నేను చదువుతా, నోటిఫికేషన్ మరి ఎప్పుడు వస్తుందో, మరి ఏ విధంగా ఎప్పుడు వస్తుందో, ఈ విధంగా అట్లా ఆ ఆలోచన కాకుండా నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా చదవడం ఎవరైతే మొదలు పెడతారో వారి చేతిలో జాబ్ ఉంటుంది. కాబట్టి అది డిఎస్సి కానీ, అది టెట్ కానీ, సెట్ కానీ, ఇంకా సో జేఎల్ జాబ్స్ కానీ, డిగ్రీ లెక్చరర్స్ జాబ్స్ కానీ, సో ఏ జాబ్ అయినా పర్వాలేదు, అది జాబ్ కోసము మీరు అనుకున్న లక్ష్యాన్ని కోసం చదవండి. అనుకున్న లక్ష్యం అంటే నువ్వు ఎగ్జాంపుల్ గ్రూప్ టూ చదవాలనుకున్నాను, గ్రూప్ టూ సిలబస్ మీ దగ్గర పెట్టుకొని గ్రూప్ టూ కామన్ సిలబస్ ఉంటే ఆ సిలబస్ అంతా కూడా చదువుకుంటూ వెళ్ళిపోతే సో తప్పకుండా నువ్వు గ్రూప్ టూ పట్టినా నువ్వు జాబ్ సాధించగలుగుతావు. నెక్స్ట్ ఎస్ఐ లేదా కానిస్టేబుల్ ఎగ్జామ్, కానిస్టేబుల్ నోటిఫికేషన్ లేదనుకుంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ నెక్స్ట్ ఒక ఆరు నెలల తర్వాత రావచ్చు. అంతకంటే ముందే కంప్లీట్గా సిలబస్ అంతా కూడా నువ్వు ఆర్థమెటిక్ రీజనింగ్ కానీ, తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ కానీ, పాలిటీ కానీ, ఎకనామిక్స్ కానీ, జోగ్రఫీ కానీ, హిస్టరీ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసినావు అనుకోండి. సో నోటిఫికేషన్ అయ్యే వరకు ఒకసారి రివిజన్ అయిపోతుంది. నోటిఫికేషన్ పడ్డాక మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తే ఈజీగా జాబ్ సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్ ఉన్నా లేకున్నా మీ యొక్క లక్ష్యం వైపు, మీ యొక్క లక్ష్యం అనుకున్న వైపు మీరు ప్రయాణం చేస్తే, so S I exam, S I exam, S I notification ఇప్పుడు లేదు కదా అనుకుంటే ఎస్ఐ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఇప్పటి నుంచి ఎస్ఐ నోటిఫికేషన్ చదువుకోండి. సో తప్పకుండా ఈ సంవత్సరం మన సంవత్సరం వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు వస్తాయి, జాబ్ గ్యారంటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది కావాలి. అంటే షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ వల్ల ఏమవుతారంటే సో జాబ్ దగ్గర దాకా వచ్చి వన్ మార్క్లో వన్ is టూలో పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఏ జాబ్ అయినా కానీ, అది ఏ జాబ్ అయినా కానీ సో నోటిఫికేషన్ లే అంటే నోటిఫికేషన్ సంబంధం లేకుండా చదివినట్లయితే, నోటిఫికేషన్ సంబంధం లేకుండా చదివినట్లయితే మీరు జాబ్ సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత కొందరు అంటున్నారు సరే నోటిఫికేషన్ ఇంకా ఇప్పుడు ఇంకోటి ఏంటి ఎగ్జామ్, ఇంకోటి ఏది ఈ మోడల్ స్కూల్, మోడల్ స్కూల్ పోస్టులు వస్తాయా? సో మోడల్ స్కూల్ పోస్టులు ఏదో ఒక ఈ అంటే మార్చ్లో కాబట్టి ఏప్రిల్లో రావచ్చు. కాబట్టి మీరు ఏం చేయాలా, సో మోడల్ స్కూల్ జాయిన్ చదవాలనుకున్న వాళ్ళు, లేదా గురుకులాలు చదువుకున్న చదవాలనుకున్న వాళ్ళు, ఒక దానికి సంబంధించినటువంటి మెటీరియల్ లేదా సిలబస్ ఉంది, ఆ సిలబస్ అంతా కూడా మీరు తరువుగా చదువుకోండి. ఆ తరువుగా చదువుకుంటే కంపల్సరీగా కామన్ సిలబస్ ఉంది, కామన్ సబ్జెక్ట్ ఉంది, అవన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ మేజర్గా డిఎస్సి వాళ్ళకి కానీ, గురుకుల జాబ్స్ వాళ్ళకి కానీ, తర్వాత మోడల్ స్కూల్ వాళ్ళకి కానీ టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం. సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు సో టెక్స్ట్ బుక్స్ అన్ని తెచ్చుకోవాలి. సో గురుకుల అయితే గురుకుల ఎగ్జామ్స్ కానీ మోడల్ స్కూల్ అయితే ఇంగ్లీష్ మీడియం చదవాల్సి వస్తుంది, డిఎస్సి అయితే తెలుగు మీడియం చదవాల్సి వస్తుంది. కాబట్టి వాటిని టెక్స్ట్ బుక్స్ తరవుగా చదవాలనుకోండి, కంపల్సరీగా నాలెడ్జ్ ఉంటుంది వాటి మీద. రేపు జాబ్ పడగానే, జాబ్ నోటిఫికేషన్ పడగానే తప్పకుండా మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది ఏమనుకుంటారు, అయ్యో మేము పడ్డ పడ్డ తర్వాత అవుతాం, నోటిఫికేషన్ వస్తుంది రాదా, మరి ఏం వస్తుంది, కంపల్సరీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈసారి తప్పనిసరిగా అది గురుకుల జాబ్స్ కానీ, తర్వాత మోడల్ స్కూల్స్ కానీ, తర్వాత నెక్స్ట్ డిఎస్సి కానీ కొంచెం లేట్ పడుతుంది. అంటే వన్ మంత్ లేట్ కావచ్చు, టూ మంత్స్ లేట్ కావచ్చు, త్రీ మంత్స్ లేట్ కావచ్చు. కానీ మొత్తం అయితే రెండు వేల ఇరవై ఐదు లోపు సో కొన్ని నోటిఫికేషన్ మాత్రం కంపల్సరీగా రావడానికి అవకాశం ఉన్నాయి. మళ్ళీ టెట్ కూడా వేసే అవకాశం ఉంది. టెట్ రెండు సార్లు నిర్వహిస్తున్నారు కాబట్టి టెట్ కూడా నిర్వహిస్తారు. టెట్ టెట్లో తక్కువ మార్కులు ఉన్న వారు టెట్లో ఎక్కువ మార్కులు రావడం కోసము ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇట్లా ప్రతి అంశంలో కూడా అంటే ఏంటంటే మీరు సబ్జెక్ట్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా చదువుకుంటూ వెళ్ళిపోతూ సబ్జెక్ట్ వైజ్గా చదువుకుంటూ వెళ్ళిపోతూ ఆ అంశాలను ఏదైతే మీరు ఏదైతే ఏ ఎగ్జామ్ అయితే రాయాలనుకున్నారో ఆ ఎగ్జామ్ కోసము కష్టపడండి కష్టపడండి. ఇంకా ముఖ్యంగా నేను కొందరికి ఎస్ఏ సోషల్ వాళ్ళకు ఎస్ఏ సోషల్ వాళ్ళకు ఎస్ఏ సోషల్ వాళ్ళకు మరియు కానిస్టేబుల్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఎగ్జామ్ వాళ్ళ కోసము సో నా యాప్లో సో నా కోచింగ్ సెంటర్ యాప్లో G K G K Rajamouli G K Rajamouli G K Rajamouli coaching centre మీ ప్లే స్టోర్లో కొట్టండి కోచింగ్ సెంటర్ అని చెప్పేసి మీరు ఎంట్రీ చేస్తే సో ప్లే స్టోర్లో గూగుల్ ప్లే స్టోర్లో మీ యొక్క ప్లే స్టోర్లోని మీ ఫోన్లో ప్లే స్టోర్లోని జీకే రాజమౌళి కోచింగ్ సెంటర్ అని ఎంట్రీ చేస్తే ఎంట్రీ చేస్తే మీకు సో ఎస్ఏ సోషల్ కానీ, ఎస్జిటి కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, మరియు గ్రూప్ టూ ఎకనామిక్స్ కానీ, ఓకేనా, ఇవన్నీ కూడా మీకు సో వీడియోస్ మరి టెస్ట్ సిరీస్ అన్నీ కూడా సో తక్కువ రేటుకే. మామూలుగా ఎస్ఏ సోషల్ వాళ్ళకైతే కేవలం సో రెండు వందల రూపాయలకి ఆరు నెలలు సిక్స్ మంత్స్ వరకు వ్యాలిడిటీతోని, కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళకైతేనేమో రెండు వందలకు సిక్స్ మంత్స్ కోర్సు, తర్వాత ఎస్జిటి వాళ్ళకైతేనేమో ఎస్జిటి వాళ్ళకు వచ్చేసి నాలుగు వందల రూపాయలకు వాళ్ళకు అవైలబుల్ ఉంది. తర్వాత సో గ్రూప్ టూ వాళ్ళకైతేనేమో గ్రూప్ టూ వాళ్ళకైతేనేమో గ్రూప్ టూ ఎకనామీ వాళ్ళకు సో ఐదు వందల రూపాయలకు ఆరు నెలలు అంటే వన్ ఇయర్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కు వన్ ఇయర్ ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా మీరు ఇప్పటి నుంచే తరా క్లాసులు వింటూ ఉండాలి, టెస్ట్ సిరీస్ రాస్తూ ఉండాలి. ఇలా రాయడం వల్ల ఏంటంటే రేపు జాబ్ అంటున్నాడు ఈజీగా మనం గెట్ అనే అవకాశం ఉంటుంది. కాబట్టి సో నోటిఫికేషన్ సంబంధం లేకుండా చదివిన వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈ సూత్రాన్ని పాటించండి, మీరు జాబ్లో సెటిల్ అవుతూ ఉంటారు. Thank you to all. So ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మరియు మీ మిత్రులు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి.